హలో, నేను csrao. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను మనం గమనిస్తే కనుక ఇంచుమించుగా ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. భౌగోళికంగా రాష్ట్రాలు విడిపోయినప్పటికీ కూడా అన్నదమ్ముల్లాగా తెలుగు వాళ్ళు ఉంటున్నారు. అలాగే రాజకీయాల్లో కూడా అలాంటి ఒరవడే కనిపిస్తుంది. ప్రత్యేకించి B R S party, Y S R Congress party ఈ రెండు అమలు చేస్తున్నటువంటి విధానాలు కానీ లేదా అనుసరిస్తున్నటువంటి పద్ధతులు కానీ ఇంచుమించుగా వరే ఒకే రకంగా కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల టూ పాయింట్ ఓ అన్నారు. అది ఎలా ఉంటుంది అని అంటే కార్యకర్తలకి అనుగుణంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ రాబోయేటువంటి ఇరవై ముప్పై సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండబోతుంది. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల్లో చేసినటువంటి తప్పులే అని చెప్పి రివ్యూ మీటింగ్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరిగ్గా ఇలాంటి వ్యాఖ్యల్ని B R S party working president K T R గారు ఏం చెప్తున్నారంటే రాబోయేటువంటి ముప్పై ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుంది, కేసీఆర్ గారు సీఎంగా ఉంటారు. అంతేకాదు, ఎందుకు ఆయన రాబోయేటువంటి ముప్పై ఏళ్ళలో సీఎంగా ఉంటారు అని అంటే ఒక లాజిక్ చెప్పారు. ఏం చెప్పారు? ఏడాది కాంగ్రెస్ పాలన చూశారు. ఇది చూసిన తర్వాత ఇక కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఏ పార్టీకి అధికారం ఇవ్వడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు, కేవలం కేసీఆర్ గారు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉండాలి అని భావిస్తూ ఉన్నారు. దానికి ప్రధాన కారణం వందేళ్లకు సరిపడా విజన్ని కేసీఆర్ గారు చూపించారు తెలంగాణ సమాజానికి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన చేసినటువంటి అభివృద్ధి నభూతో నా భవిష్యత్ అని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారు. వందేళ్లకు సరిపడా పునాదులు వేశారు తెలంగాణకి, నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి నినాదంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆ దిశగానే వందేళ్లకు సరిపడా పునాదులు వేశారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు. కానీ ప్రజలు కేసీఆర్ గారిని ఫామ్ హౌస్లో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో కంపేర్ చేసుకున్న తర్వాత కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించాలని చెప్పి రెడీగా ఉంది తెలంగాణ సమాజం అనేది కేటీఆర్ గారు నమ్ముతూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. ఏ సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, ఏ సందర్భంలో ఏ వేదిక మీద ఈయన ఇలాంటి కామెంట్లు, ఇలాంటి అభిప్రాయాలను వ్యక్తం చేశారంటే కేసీఆర్ గారికి డెబ్బై సంవత్సరాలు నిండి డెబ్బై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఆ సందర్భంగా ఫామ్ హౌస్కి అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అలాగే లీడర్లు వచ్చారు. కేక్ కట్ చేసి బర్త్డే సంబరాలు జరుపుకున్నారు. ఆ సందర్భంగా అక్కడికి హాజరైనటువంటి క్యాడరు, లీడర్ల గురించి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
మరి వందేళ్లకు సరిపడా విజన్కి పునాదులు వేశారా కేసీఆర్ గారు అని అంటే, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం తొలి అసెంబ్లీ సమావేశాల్లోనే శ్వేతపత్రాలు రిలీజ్ చేసింది. ఆ శ్వేతపత్రాల్లో మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి తెలంగాణ పది లక్షల కోట్ల అప్పులతో ఉంది. దీనికి కారణం కేసీఆర్ గారే. ప్రస్తుతం వడ్డీలు చెల్లించలేక రకరకాల ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. లంకి బిందెలు ఉంటాయి, కేసీఆర్ గారు బ్రహ్మాండంగా పరిపాలించారు అని అనుకుంటే వట్టి కుండలు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లతో కట్టించారు, అది సెల్ఫీలు తీసుకోవడానికి పనికి వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినటువంటి మాట. ఇక విద్యుత్తుకు సంబంధించి ఛత్తీస్గఢ్తో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో భారీ అవినీతి జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్కి సంబంధించి జరిగినటువంటి అవకతవకలు, అక్రమాల గురించి ప్రస్తావించారు. భద్రాద్రి గురించి మాట్లాడారు, థర్మల్ ప్రాజెక్ట్స్ గురించి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం ఏ విధంగా నడిచింది, పేపర్ లీక్లు ఏ విధంగా వచ్చాయి, నీళ్లు నిధులు నియామకం అని చెప్పి అన్నారు, నియామకాలు లేకుండా పదేళ్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట పదే పదే చెబుతుంది. గడీల పాలనకు స్వస్తి చెప్పామని చెప్పి అసెంబ్లీ లోపల చెప్తూ ఉన్నారు, అసెంబ్లీ బయట కూడా చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే గడీలని బ్రేక్ చేశారు బేగంపేటలో సీఎం ఆఫీస్లో అప్పట్లో తొలి రోజుల్లోనే. సో గడీల పాలన నుంచి బందీలు విముక్తులు అయ్యామని చెప్పి సంబరాలు చేసుకున్నారు. ఉద్యోగులు కూడా ఆ రోజున మొబైల్ ఫోన్లు మాట్లాడుకున్నారు. అప్పటి వరకు వాట్సాప్ ఫోన్లో మాట్లాడుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డారు. కారణం ఫోన్ ట్యాపింగ్. ఎవరు ఫోన్ ట్యాపింగ్ ఉందో, ఎవరు ఫోన్ ట్యాప్ చేస్తున్నారో తెలియనటువంటి సిచ్యువేషన్. సెలబ్రిటీస్, పారిశ్రామికవేత్తలు, పొలిటీషియన్స్, సెంట్రల్కి సంబంధించినటువంటి మినిస్టర్స్, జడ్జిలు, ఇలా ఫోన్ ట్యాపింగ్లు పది సంవత్సరాల్లో అనేక మంది చేశారు. తాజాగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ క్లియర్గా చెప్పింది, పద్దెనిమిది మంది జడ్జిలకు సంబంధించినటువంటి ఫోన్లను ట్యాప్ చేశారు, వాళ్ళ కుటుంబీకుల ఫోన్లను ట్యాప్ చేశారు అని చెప్పి. మరి వందేళ్లకు సరిపడా విజన్ పునాదులు తెలంగాణకి వేశారు కేసీఆర్ గారు అని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారంటే మరి వీటికి ఏం సమాధానం చెప్తారు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఇక కేసీఆర్ గారు ప్రగతి భవన్ నుంచి బయటికి రాకుండా పదేళ్ల పాటు పరిపాలించారు. కరోనాతోటి ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నా కానీ ఆయన బయటికి రాలేదు. లాస్ట్కి ప్రజలు తిరగబడి ఆయన్ని నిలదీసేటువంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి గాంధీ హాస్పిటల్కి వెళ్ళాడు.
ఆ సందర్భంగా ప్రజలు అనేక మంది కేసీఆర్ని టార్గెట్ చేశారు. ఇలాంటి సిట్యుయేషన్లో వందేళ్ల పాటు విజన్ కోసం పునాదులు వేశారని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్న దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. అక్కడ ఉండేటువంటి నీతి ఆయోగ్ రిపోర్ట్స్ చూసినా, లేదా ప్రతి ఏడాది ఇచ్చేటువంటి కాగ్ రిపోర్ట్స్ని చూసినా, కేసీఆర్ గారి నిర్వాహకం, కేసీఆర్ గారు చేసిన పరిపాలన తాలూకు అవినీతి అక్రమాల వ్యవహారం క్లియర్గా పేపర్స్లో కనిపిస్తూ ఉంది. మరి కేటీఆర్ గారేమో రాబోయేటువంటి వంద సంవత్సరాలకు పునాది వేసినటువంటి కేసీఆర్ గారు మరొక ముప్పై ఏళ్ళు అధికారంలోకి రాబోతున్నారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సరిగ్గా ఇలాంటి వ్యాఖ్యలనే కేటీఆర్ గారి కన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో చూపిస్తాను ఆంధ్రప్రదేశ్ సమాజానికి, మళ్ళీ ముప్పై ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, ముప్పై ఏళ్ళు తానే ముఖ్యమంత్రిని ఆయన చెప్తున్నారు. సో ఈ రెండు పార్టీలు దాదాపుగా ఒకే విధంగా నినాదాలని వినిపిస్తున్నాయి ప్రజలకి. రేవంత్ రెడ్డి గారి మీద ఏం కామెంట్లు చేస్తారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు గారి మీద అదే కామెంట్లు చేస్తూ ఉంటారు ఇంచుమించుగా. జగన్ టూ పాయింట్ ఓ ఉంటుందని చెప్పి ఆయన చెప్తున్నారు, కేసీఆర్ త్రీ పాయింట్ ఓ ఉంటుందని కేటీఆర్ గారు చెప్తున్నారు. ఫామ్ హౌస్లో ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారో కేసీఆర్ గారు, బెంగళూరులో యలహంక ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు అదే తరహా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. దెబ్బ కొడితే మళ్ళా తిరిగి ఉండకూడదు అనేది కేసీఆర్ గారు చెప్తున్నారు. సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ రిటైర్ అయినా కానీ తీసుకొచ్చి మేము బట్టల ఊడదీసి నిలబెడతాం అని చెప్పి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే వీళ్ళిద్దరూ చెప్పేటువంటి మాటలు కానీ వ్యాఖ్యలు కానీ ఐడియాలజీ కానీ ఇంచుమించుగా ఒకేలాగా కనిపిస్తూ ఉంది. మరి వీళ్ళు అనుకోని ఒక స్ట్రాటజీతో వెళ్తున్నారా? ఈ రెండు పార్టీల విధానం ఒకటేనా? ఇది యాదృచ్ఛికంగా ఇలాంటి కామెంట్స్ బయటకు వస్తున్నాయా? Jagan two point O, K C R three point O అనేవి సాకారం అయ్యే అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.